అలా అయితే ఇప్పుడు నాది ఒక క్వశ్చన్ ఉంది. రూపులు, అమ్మవారి రూపులు దాన్ని ఏంటంటారు, కాసుల పేరు అంటాం కదా, కాసుల పేరు అంటే హెవీగా వచ్చాయి.
అవును,
నెక్ వరకు ఉండే కాసుల పేరు ఉందా మీ దగ్గర?
డెఫినెట్లీ ఉంది, ఇప్పుడే చూపిస్తాం.
ఉందా? ఉందా? ఎంతలో వస్తుంది మనకి లైట్ వెయిట్లో?
నెక్ కాసుల పేరు 12 గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
అవునా?
సన్నగా నుంచి మనకి 50 గ్రామ్స్ దాకా నెక్లెసెస్ ఉంటాయి.
ఒక్కసారి నాకు తెప్పిస్తారా?
హారాలు చూపిస్తామా? తెప్పిస్తా
చూపించండి. అలాగే మీ దగ్గర డిఫరెంట్ ఉన్న ఆర్నమెంట్స్ ఏ ఉన్నాయో మాకు అవి కూడా చూపించండి.
తప్పకుండా.
ఇందాక కాసుల పేరు గురించి అడిగాను కదా, ఇక్కడ ఒక రెడీగా అయితే మనకి, అంటే ఇక్కడ అక్కడ లోపల చాలా ఉన్నాయి, ఇక్కడ ఎదురుకుండా ఉన్నవి తీసుకొచ్చాం. ఇప్పుడు ఇది ఎంత ఉందండి weight?
2 tolas ma'am with back chain.
Oh,
Back chain 6 గ్రాములు ఉంటుంది. సో 2 తులాస్లో వచ్చేసింది.
2 తులాస్. ఓకే.
సో 2 తులాస్లో ఇదొకటి, 4-5 తులాస్లో హారం తీసుకొని.
మీరు విత్ బ్యాక్ చైన్ ఇచ్చారు, అది నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే వెనకాల ఆ తాడు పెట్టడం ఎందుకో నచ్చదు.
అవును, అందుకే మేము కూడా మ్యాక్సిమం బ్యాక్ చైన్ పెడతాం. బడ్జెట్ లేదు కాదమ్మా, నా దగ్గర 1.5 లాకే ఉంది, నాకు ఇది కావాలి అంటే మనం బ్యాక్ చైన్ తీసేసుకోవచ్చు.
యా యా రైట్.
మీకు 1.5 1,40,000 వచ్చేస్తుంది. ఇది ఏంటి ఇవాళ రేట్ 10,200 రేట్లో, 22 క్యారెట్ 10,200 రేట్లో నీకు ఇంత లైట్ వెయిట్లో మనం అనుకున్న బడ్జెట్లో నెక్లెస్ వచ్చేస్తుంది.
ఇప్పుడు ఇది ఈరోజు 10,200.
మా పాయింట్ అల్లా గోల్డ్ రేట్ పెరుగుతున్నా how much ever light weight can we do so that మళ్ళీ వాళ్ళ బడ్జెట్కి రాగలగాలి.
అవును అవును, yes, correct correct correct.
You should draw that to their budget again. ఇప్పుడు 3 years back 5 lakhs budget ఉంది, ఇవాళ 5 lakhs budget. అప్పుడు 10 తులాస్ వచ్చేది, ఇవాళ 5 తులాస్. సో 5 తులాస్లోనే ఐటమ్ తేగలగాలి.
Just for me clarity కోసం.